దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం శిలువ ధ్యానాల అధ్యయనం. యేసు శిలువపై పలికిన మూడవ మాట, ఇదిగో నీ తల్లి. యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలిచియుండుట చూచి, అమ్మా, ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. తరువాత శిష్యుని చూచి, ఇదిగో నీ తల్లి అని చెప్పెను. యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలు. సాగర సంగమమే సరమగమ్యంగా సరళలేఖల సాగిపోతున్న నదీ ప్రవాహానికి ఎక్కడో ఒక కొండ లేదా ఒక బండరాయి అడ్డు తగులుతుంది. ఆ ప్రవాహాన్ని చిందరవందర చేస్తుంది. కానీ ఆ ప్రవాహం అలా చిందరమైనప్పుడు దాని వైశాల్యం మరింత పెరుగుతుంది, ఎన్నో ప్రాంతాలను సస్యశ్యామలం చేస్తుంది. అలాగే తన పరమ తండ్రి చిత్తాన్ని నెరవేర్చడములో అసంచల దీక్షభూని ముందుకు సాగిన క్రీస్తు ప్రభువుకు ఎన్నో ఆటంకాలు, అవరోధాలు అడ్డు తగిలాయి. ఆయన జీవితాన్ని చిందరవందర చేశాయి, శిలువ మీదికి ఎక్కించాయి. కానీ ఆయన ఏమాత్రము చలించలేదు, పట్టు విడవలేదు. కవ్వం పట్టి గట్టి పెరుగును చిలికిన అది చక్కని వెన్నను ఇస్తున్నట్టు ఆయన ప్రేమ మరింత విశాలమైంది. అపరిమిత కరుణతో మానవజాతిని చూచి ఆయన పారలౌకిక వరాలను ప్రసాదించాడు. క్రీస్తు తన రక్త బిందువులతో ప్రేమ కావ్యాన్ని ఈ భూమి మీద వ్రాస్తూ ఆఖరి శ్వాస విడిచే ముందు తన తల్లిని ఒక అత్యుత్తమ బహుమతిగా ఇచ్చాడు. నాటి నుండి ఆమెలోని దైవ ప్రేమను గమనించే వాళ్ళందరూ దేవుణ్ణి ఆరాధిస్తూ ఆమెను ధన్యురాలని వేనోళ్ళ పొగడుతున్నారు. మరియ తన జీవిత సర్వస్వాన్ని సర్వేశ్వరునికే సమర్పించుకుంది. తనకంటూ ఏమీ ఆశించలేదు. ఆమె సర్వేశ్వరుని సంకల్పమే తన ఊపిరిగా, జీవిత ధ్యేయంగా చేసుకుంది. సర్వేశ్వరుని కేంద్రీకరిస్తూ ఆమె జీవిత యాత్ర సాగింది.
సర్వస్థలాలలోనూ సర్వ సమయాలలోనూ ఇదిగో ప్రభు దాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగును గాక. లూకాసువార్త ఒకటవ అధ్యాయం ముప్పై ఎనిమిది ప్రకారం అనే భక్తి భావాన్ని వ్యక్తపరిచింది. ఎన్నో కష్టాలు, ఆందోళనలు, అనూన్య పరిస్థితులు ఎదురైన ఆమె దిరోద్ధతగా దీక్షతో తన లక్ష్యంగా సాధన వైపుకు ముందుకు సాగింది. శిలువ క్రింద నిలువబడి ఉన్న ఆమె హృదయములో ఒక బాధ ఖడ్గం దూసుకుపోయింది. లూకాసువార్త రెండవ అధ్యాయం ముప్పై ఐదు ప్రకారం తన కుమారుని ప్రాణత్యాగంతో ఆ తల్లి తన ప్రేమను, త్యాగాన్ని మౌనముగా కలిపింది. అలనాడు క్రీస్తు ఒక పెద్ద జన సమూహాన్ని ఉద్దేశించి బోధిస్తున్నాడు. ఆయనను చూడడానికి క్రీస్తు తల్లి సోదరులు వచ్చి దూరాన నిలబడ్డారు. అప్పుడు అక్కడనున్న ఒక వ్యక్తి ఆ విషయాన్ని క్రీస్తుకు తెలిపాడు. అందుకు ఆయన, నా తల్లి నా సహోదరులు ఎవరని తన చుట్టూ కూర్చున్న వారిని కలియజూసి, ఇదిగో నా తల్లియు నా సహోదరులను దేవుని చిత్తం చొప్పున జరిగించేవాడే నా సహోదరుడును నా సహోదరియు నా తల్లియునని చెప్పెను. మార్కు సువార్త మూడవ అధ్యాయం ముప్పై ఒకటి ముప్పై నాలుగు వచనాలు. మరియ క్రీస్తును తన గర్భములో మోయడం వల్ల శారీరకంగా ఆయనకు తల్లి అయ్యింది. కానీ అంతకంటే ఆమె దేవుని చిత్తాన్ని ఆయన సంకల్పానికి తగినట్టు సంపూర్ణంగా మార్చుకుంటూ దైవదాసుల దైవదాసురాలుగా నిలిచింది. దైవ సంకల్పం నిర్వహణలో తనకు జరిగిన సంఘటనలు అర్థం కాకపోయినప్పటికీ ఆమె వాటిని హృదయంలో పదిలపరుచుకుని ధ్యానించింది. లూకాసువార్త రెండవ అధ్యాయం యాభై ఒకటవ వచన ప్రకారం, నా ప్రాణం ప్రభువును ఘనపరుచుచున్నది, ఆయన తన దాసురాలి దీనస్థితిని కటాక్షించెను. నా ఆత్మ నా రక్షకుడైన దేవుని యందు ఆనందించెను. సర్వశక్తిమంతుడు నాకు గొప్ప కార్యము చేసెను గనుక ఇది మొదలుకొని అన్ని తరముల వారును నన్ను ధన్యురాలని అందురు. లూకాసువార్త ఒకటవ అధ్యాయం నలభై ఆరు నలభై తొమ్మిది వచనాలు అంటూ దేవుణ్ణి ఘనపరిచింది. ఈ విధంగా తల్లి స్థానాన్ని అందుకున్న ఆమెను క్రీస్తు ఇదిగో నీ తల్లి అని శిష్యునితో చెప్పి ఆమె మాతృప్రేమ మాతృప్రేమను అతనికి బహుమతిగా ఇచ్చాడు. ఇది మొదలుకొని అన్ని తరముల వారు నన్ను ధన్యురాలని అందురు అని ఆమె చెప్పిన మాట నేటికి భక్తజన హృదయాల్లో ప్రతిధ్వనిస్తూనే ఉంది.
అమ్మా, నీ సుతుడంచు మరియమ్మతో పలికి క్రమ్మర నీ జననియనుసు కర్త నుడివిడితి. పరమతండ్రి ప్రభువ, అలనాడు సిలువపై వేలాడుతూ మరియకు ఆధారంగా యోహానును అప్పగించావు. మా అందరికీ నీ తండ్రి రాజ్యములో స్థానాలు ఇచ్చావు. నీ బిడ్డలంగా మేము ఇతరులను ఆదరిస్తూ నీ రాజ్యవ్యాప్తికి పాటుపడేలా మాకు సహాయము చేయమని యేసయ్య నామమున అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్. Thank you. God bless you.